తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు చూసారా, అలాగా హుండీ అంటే పవిత్రంగా భక్తులు కేవలం సాధారణమైనటువంటి తలనీలాలే కాకుండా హుండీలో మొక్కుబళ్ళు సైతం చెల్లిస్తూ ఉంటారు. రోజుకి నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల మేరకు సైతము హుండీ చెల్లింపులు మొక్కుబళ్ళు ఉంటాయి. దాంట్లో కేవలం డబ్బులే కాకుండా విలువైనటువంటి ఆభరణాలను సైతం వేస్తారు. కానీ హుండీ లెక్కింపుల్లో చాలా నిఘా పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంటుంది. కానీ ఇరవై ఏళ్ళు పట్టింది ఒక దొంగను పట్టుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలకు సంబంధించి అంటే విచిత్రంగానే కనిపిస్తుంది. ఏదో నిఘా కెమెరాలు ఉన్నాయంటారు, తర్వాత చాలా లోపలికి ఆ లెక్కింపులు చేసేవాళ్ళని పంపేటప్పుడు, తర్వాత బయటకు వచ్చేటప్పుడు చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంటుందంటారు. వందల మంది ఈ నిధులను లెక్కిస్తూ ఉంటారు. కానీ ఇరవై ఏళ్ళు పట్టిందంటే ఒక విచిత్రమైనటువంటి విషయమే. గడిచిన ఏడాది అంటే ఇరవై ఇరవై మూడు ఏప్రిల్లో ఒక దొంగను పట్టుకున్నారు. అతను ఇంటి దొంగే, నిజానికి పెద్ద జీయర్ మఠానికి చెందినటువంటి ఒక క్లర్క్ గుమస్తా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ దొరికిపోయాడు. అది విలువైనటువంటి ప్రీషియస్ స్టోన్స్కు సంబంధించినటువంటి పట్టుకున్నారు ఇతని దగ్గర. ఇది ఏం చేస్తున్నావు ఎంతకాలం నుంచి అంటే ఇరవై ఏళ్ళుగా తాను ఇటువంటి తతంగాన్ని కొనసాగిస్తున్నానంటే స్వయంగా ఒప్పుకోవడము. ఆ కేసు ఇంతవరకు ఒక కొలిక్కి పూర్తి స్థాయిలో రాలేదు. ఏడాది క్రితం పట్టుకున్నటువంటి విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నది. అంటే అంతకుముందు ఎంతమంది ఇలాంటి దొంగతనాలు పాల్పడుతున్నారు, దొరికిన వాడే దొంగ అన్నట్లుగా ఇతను ఒకడే ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నాడు, లేదా ఇంకా ఇతర నిందితులు ఉన్నారా, ఇతర నేరగాళ్ళు ఉన్నారా, ఎంత సొమ్ము స్వామిది ఇలా పరాయి పరమవుతుంది, ఇంటి దొంగలు ఎంతమంది ఉన్నారా అనేది ఇప్పుడు తాజాగా చర్చనీయమవుతుంది. ఇటీవల దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ప్రశ్నించిన సందర్భంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అతను స్వయంగానే ఈ దొంగతనానికి సంబంధించి ఒప్పుకున్నాడు విజిలెన్స్లో దొరికిన తర్వాత. ఇంకా ఫైనల్ రిపోర్ట్ రావాల్సి ఉంది, దాని మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. ఒకవైపు దేవాదాయ శాఖే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో నిర్మాణాలకు సంబంధించి కాంట్రాక్టులకు సంబంధించి అవినీతి చోటు చేసుకుంటుంది. ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి పనులు ఏడాదికి, అంటే అంతకుముందు రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన పనుల్ని రహదారులు ఇతరత్ర విషయాల్లో చేస్తే ఏడు వందల యాభై కోట్లకు పెంచేస్తారు. దాంట్లో మేజర్ భాగం ముడుపుల రూపంలో అవినీతి పరమవుతుంది అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. దానిపైన ఇప్పటికే విచారణలు దర్యాప్తులు జరుగుతున్నాయి. మరోవైపు భక్తులు ఎంతో ప్రేమగా సమర్పించేటటువంటి ఉండి లెక్కింపులు, ఉండికి సంబంధించి సైతము చోరీలు చోటు చేసుకోవడము, వాటిపైన నిఘా వైఫల్యాలు కనిపించడము, ఇరవై ఏళ్ళుగా ఒక దొంగని పట్టుకోవడానికే సాధ్యం కాలేదంటే ఈ ఈ వ్యవస్థలో ఉండేటటువంటి లోపాలు, అంతర్గతంగా కుమ్మక్కు కావడాలు ఎంత మేరకు ఉన్నాయనేటటువంటి చర్చ భక్తుల్లో, ఆ చర్చ మేరకు ప్రశ్నలు భక్తుల్లో తలెత్తడము సహజమైనటువంటి విషయంగానే మనం చెప్పాలి.